జై భవాని, welcome to my channel. ఈరోజు అయితే మనం వైష్ణవి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఓల్డ్ బోయిన్పల్లిలో దగ్గర అయితే ఉంది. ఈడ మనం చూసుకోవచ్చు. ఇదైతే రోజు నిత్యం పూజలు అయితే జరుగుతాయి. ఇది దేవి నవరాత్రుల రోజు అయితే స్పెషల్ పూజలు అయితే జరుగుతాయి. మనమైతే వచ్చేసాం, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వెళ్దాం.
अम्बे तुम हो जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरे ही गुण गावे भारती, ओ अम्बे तेरी आरती। तेरे जगत के भक्त जनों पर भीड़ पड़ी है भारी, दानव दल पर टूट पड़ी माँ करके सिंह सवारी। तेरे जगत के भक्त
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ కమిటీ వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఈ గుడి
दानव दल पर टूट पड़ी माँ करके सिंह सवारी। सौ सौ
అన్న, ఈ గుడి ఎన్ని ఇయర్స్ నుంచి ఉందన్న?
है अष्टभुजाओं
कितने साल से 25 इयर्स से। हमारे पिताजी राम गोपाल वर्मा, माताजी भंवरी बाई तो झाड़ लगाए थे, झाड़ के नीचे एक छोटा मंदिर लगाए थे, वो मंदिर को पूजा करते हुए आए। अब की साल ये मंदिर को वापस पूरा डेवलप करे, न्यू करे पूरा मंदिर को।
రోజు పూజ కైసా చల్తా?
तो सुबह में 7 बजे आरती होता, शाम में 7 बजे आरती होता, रोज प्रसादम आरती है और बीच बीच में अन्नदानम चलते रहता है। किसकी भक्ति इच्छा रहती है वो आता, अन्नदानम कराते रहता।
ये देवी नवरात्रि का स्पेशल पूजा कुछ रहता क्या?
अष्टमी का रहता, अष्टमी के दिन प्रसाद रहता, चना हलवा पूरी, माता वैष्णो का प्रसाद है चना हलवा पूरी, वो प्रसाद रहता शाम में। बच्चों को डेली गिफ्ट रहता, छोटे बच्चों के लिए डेली गिफ्ट रहता।
Thank you uncle. पूजा कौन सा कौन सा आप लोग करते हैं डेली?
डेली माता जी का पूजा होता है, सुबह 7 बजे आरती होता है और मध्याह्न में कभी कभी अन्नदान भी होता है। जो भक्त रहते हैं, जिसको भी अन्नदान में सहयोग करना है कर सकता है। भंडारे के लिए अष्टमी का हवन पूजन भी होगा, दशहरा भी मनाया जाएगा, डांडिया भी है इधर पे।
Thank you.
అమ్మవారికి నిరంతర అభిషేకాలు జరుగుతాయి. ఇంకా అలంకారాలు చేసి మళ్ళీ అమ్మవారికి నైవేద్యం పెడతాం. చిన్నపిల్లలకి డైలీ ఒక గిఫ్ట్ లాగా చిన్నపిల్లలకి క్లిప్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, నెయిల్ పెయింట్స్ కానీ అట్లా ఇవ్వగలుగుతుంది. ఇప్పటికీ 25 ఇయర్స్ డెవలప్మెంట్, 20 సంవత్సరాలు అయిపోయింది అమ్మవారు పెట్టి. ఈసారి మొత్తం డెవలప్మెంట్ చేసి ఇంకా ఘనంగా చేసుకోవాలని ప్రజలకు కోరుకుంటా, అందరు భక్తులు తరలి రావాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలని. చాలా ఫేమస్ టెంపుల్ వైష్ణవమాత టెంపుల్ అనేది. గ్రాండ్గా ఏదైనా కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు అని తలుచుకొని మేము ఎంత మంచిగా చేస్తాము. అష్టమి నాడు చనాపూరి హల్వాతోని అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అందరికి బండారా పెడతాం.
పబ్లిక్ వేల మంది పబ్లిక్ వచ్చి ప్రసాదం తీసుకోవడం జరుగుతుంది.
हमारे अशोक भाई और अजय भाई, राम भाई पूरा मेंटेनेंस अच्छा देख रहे हैं, अच्छा भंडारा कर रहे हैं, पूरा दिन रात सर्विस यहीं दे रहे हैं, बहुत अच्छी सेवा कर रहे हैं।
మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న అమ్మవారి సేవ చేసుకోవడం అట్లా?
మేము గత 25 సంవత్సరాల నుంచి అమ్మవారి కృపలో ఉన్నాము. ఇక్కడ వినాయకుడు పెట్టి పెట్టి అమ్మవారిని పెట్టినుండే. పెట్టిన తర్వాత మాకు అందరికీ మంచిగా ఉన్నది. ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికీ సుఖ సంతోషాలతో ఉన్నారు. అది కాకుండా 25 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ కొత్తగా అమ్మవారిని రినోవేషన్ చేసినాము. రినోవేషన్ తర్వాత ఇప్పుడు రోజు అమ్మవారికి నవరాత్రులు అవుతున్నాయి. నవరాత్రులలో రోజు పొద్దున సాయంత్రం ఆరతి ఉంటుంది 7 గంటలకు. ఆ ఆరతి అయిన తర్వాత రోజు ప్రసాదం ఉంటుంది. ప్రసాదం అయిపోయిన తర్వాత శనివారం రోజు రాత్రి లాస్ట్కు ఏదైతే దసరా రోజు ఉంటుందో ఆ రోజు ప్రసాదం మంచిది ఉంటుంది. అన్ని రకాలుగా అమ్మవారి దయవల్ల కృప వల్ల అందరం మంచిగా ఉన్నాము, సుఖ సంతోషాలతోటి. పబ్లిక్ అందరికీ వచ్చి మంచిగా చూస్తున్నారు కాబట్టి అందరు ఇక్కడ అనుకున్నది కోరిక కోరుకున్నది అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరికి అవుతున్నది కాబట్టి అందరూ వస్తున్నారు. చాలా మంది వస్తుంటారు, ఎక్కడెక్కడికైనా వస్తుంటారు అమ్మవారి దగ్గరికి వచ్చి అలా కోరికను కోరుకుంటారు. కోరికలు కోరుకొని తర్వాత వెనకాల మొత్తం అమ్మవారికి ముడుపు కట్టుకుంటారు. ముడుపు కట్టుకొని అది చెల్లించుకుంటారు. చెల్లించుకున్న తర్వాత వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వచ్చి అమ్మవారికి చెల్లించుకొని చేయడం జరుగుతున్నది. అందరి దయవల్ల కృప వలన అమ్మవారి కృప వలన అంతా మంచిగా జరుగుతున్నది. ఇక్కడ president chairman Damodar Varma, president Ashok, Ajay, Krishna, Kishan, Ravi, Kittu ఈ అందరి ఆధ్వర్యంలో అమ్మవారి గుడి జరుగుతున్నది.
Thanks అన్న.
चरण शरण में खड़ी तुम्हारी पूजा की थाली, वरद हस्त सर पर रख दो माँ संकट हरने वाली। चरण शरण में खड़ी तुम्हारी पूजा की थाली, वरद हस्त सर पर रख दो माँ संकट हरने वाली। भक्त भक्ति रस प्यारी अष्ट भुजाओं वाली, सबके कारज तू ही तारती।
ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, చిన్న పిల్లలకైతే గిఫ్ట్ అయితే పంచుతున్నారు. మనం చూసుకోవచ్చు, ఈడ చిన్న పిల్లలకైతే ఇక్కడ గిఫ్ట్ అయితే పంచుతున్నారు. అయితే ఈడైతే పంచుతున్నారు, మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, చాలా మంది భక్తులు అయితే వచ్చారు. నాకైతే చాలా మంచి అనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే దర్శనం చేసుకొని వచ్చిన చాలా ఉల్లాసంగా ఉంది నాకు. ఈడ కూడా గుడి ట్రస్ట్ వాళ్ళైతే చాలా మంచి అరేంజ్. ఇక్కడైతే మనం భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆంటీ, మీకు ఎట్లా అనిపిస్తుంది ఆంటీ రోజు ఈడ వచ్చి మొక్కడం?
చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఈ టెంపుల్లో మనం వచ్చి ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నాకు చాలా ఎక్స్పీరియన్స్, నేను అనుకున్న అన్ని విషెస్ కంప్లీట్ అయ్యాయి.
మీకు ఈడ ఎట్లా అనిపిస్తుంది ఆంటీ, పూజలు కానీ ఎట్లా?
చాలా బాగుంటుంది, చాలా హ్యాపీ, I'm happy. మేము మందిర్కి ఇంత దగ్గరగా మాకు మందిర్ ఉండడం we are very happy.
ఇక్కడ చాలా మందికి తెలియదు ఆంటీ, కానీ ఇక్కడ ఫుల్ పవర్ఫుల్ అంటారు మీ.
అంటే మనం వచ్చి ఏదన్నా కోరుకుంటే మనం కూడా చెయ్యాలి దేవుడికి. మనం కోరుకోగానే సరిపోదు, మనం కూడా చేస్తే మనం అనుకున్నది నెరవేరుతుంది.
Thanks aunty. ఈడైతే ఇంకొక వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హిందీ తెలుగు ఏమన్నా వస్తుంది.
ఆంటీ, మీకు ఎట్లా అనిపిస్తుంది ఆంటీ దర్శనం చేసుకుని?
చాలా బాగా అనిపిస్తుంది. పొద్దున్న లేవగానే ఆరతి గుడిలో మహారాజ్ చేస్తారు వచ్చి డైలీ. ఇంకా గ్రాండ్గా అవుతుంది ఇక్కడ పూజ. చాలా మంది వస్తారు, ప్రసాదాలు అవన్నీ.
ఎన్ని ఇయర్స్ మీరు ఎప్పటి నుంచి ఈడ అది మొక్కుతున్నారా ఆంటీ?
అంటే ఇది మా మామయ్య గారు పెట్టిందే గుడి.
Thanks aunty. Aunty, आपको कैसा लगता है आंटी दर्शन करे तो?
बहुत अच्छी है मंदिर, बहुत सत है मंदिर में। और हम तो 10 साल से आ रही हूँ मैं यहाँ पर, तो मेरे को तो अच्छा लगता है यहाँ पर। सुबह शाम आती मैं हर साल और अच्छी है मंदिर तो बहुत अच्छी है, बहुत सत है मंदिर में।
फुल पावरफुल बोलते किसको भी नहीं मालूम इधर। आप कैसे बोलते हैं आंटी?
पावरफुल बोले तो मन्नत मांगे तो वो सही होता है बिल्कुल, होना ही होना रहता मन्नत मांगे तो।
मन्नत मांगे तो
Thanks aunty.
ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఏరియా కార్పొరేటర్ ముద్దం నరసింహ గారు అయితే వచ్చేసారు దర్శనం చేసుకోనీకి. మనమైతే ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్తో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న దర్శనం చేసుకోవడం ఇదంతా?
అమ్మవారు ఈ 9 రోజులు నవరాత్రులు వైష్ణవమాత టెంపుల్ చాలా ఫేమస్. మంచి బోయిన్పల్లి ప్రాంతంలో కానీ మిగతా ప్రాంతంలో నుంచి పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారు 9 రోజులు నవరాత్రులలో అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఎంతోమంది అభివృద్ధి చెందిన అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
అన్న, మీరు డైలీ వస్తారా అన్న?
డైలీ పొద్దున సాయంత్రం వస్తా.
Thanks అన్న. అన్న, మీరు డైలీ వస్తారా అన్న దర్శనం చేసుకో?
ఇప్పుడు ఈ గుడి స్థాపించింది నాకు తెలిసినంత వరకు 18 నుండి 20 సంవత్సరాలు ఏమవుతుంది. ఆ? ఫైవ్.
मामा काउंसलर ऐसा बन गया।
అప్పుడు ఇక్కడ మా భార్య కౌన్సిలర్గా ఉండే ఆ పీరియడ్లోనే అమ్మ ఇక్కడ వచ్చి ప్రతిష్ఠించిండు మన రబ్దాముబాయి. వాళ్లకు సహకరించినటువంటి టీము ఈ ప్రోగ్రామ్స్ ఏవైతే ఆర్గనైజ్ చేస్తారో అమ్మవారు కృప ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మనకి ఏ మిగతా విషయాలలో కూడా మన కార్పొరేటర్ గారు ఇతర పెద్దలందరూ ఈ గుడి డెవలప్మెంట్ కోసం సహకరిస్తూ వస్తున్నారు. అమ్మవారు వైష్ణోదేవి అందరూ పోయి జమ్మూలో పోయి అమ్మవారిని వైష్ణవి చూస్తాము, కానీ ఇక్కడ మనం ఇక్కడ చూస్తేనే ఆ జమ్మూ అమ్మవారు వైష్ణవి మాత ఇక్కడ ఉన్నట్టు మాకు అనిపిస్తుంది. ఆమె పవర్ఫుల్, చాలా శక్తివంతురాలు మన మాత. ఆమె ఇప్పుడు ఇంతకుముందు మా పెద్ద మనిషి కార్పొరేటర్ గారు చెప్పారు, చాలా పవిత్రంగా ఉంది, చాలా ఎన్ని ఏమైతే పనులు అయితే అనుకుంటామో ఆ పనులన్నీ జరుగుతాయి అని చెప్పాడో అది వాస్తవం. చాలామంది ఇక్కడ ఆ అమ్మవారిని నమ్ముకొని చాలామంది డెవలప్మెంట్ అభివృద్ధి చెందారు. ఆ భగవంతుడి పాత బోయిన్పల్లి, హస్మత్పేట, ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఉన్న ప్రజలకు ఆమె కృషి, ఆమె కృప ఉండి ఇంకా ఈ అభివృద్ధిని ఆ దినదిన అభివృద్ధి చెంది ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని ఆ కనకదుర్గ వైష్ణవి మాత కృపా కటాక్షం మాకు మా కుటుంబ సభ్యులకు ఉండాలని ఆశిస్తూ thank you, ధన్యవాదాలు.
इनका नाम कुलदीप सिंह है। ग्रिल वर्क जो भी है, आयरन का काम है, टोटल आज तक इन्हों करे। इससे पहले 25 साल पहले भी इन्हों ही करे, आज भी इन्हों ही करे। हमेशा मंदिर का कुछ भी काम रहे तो कुलदीप सिंह ही आगे करते हैं हमारे लिए।
अंकल, आपको कैसा लग रहा अंकल माता जी का?
बहुत अच्छा लग रहा है, माता जी का अच्छा ही लग रहा है। 25 साल से हम जो सेवा कर रहे हैं, जो सेवादार सेवा कर रहे हैं, उनको बहुत बहुत माता बल दे, शक्ति दे और उनको और शक्ति बढ़ाए। हमको तो बहुत खुशी है कि हम इतना डेवलपमेंट करें और पूरा नया बनाए मंदिर। हम लोग पुराना सामान पूरा निकाल दिया, पूरा नया बनाया इस साल मंदिर। पत्थर मार्बल वगैरह सब पूरा A to Z माता के साथ ही पूरा नया है। जय माता दी।
ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.